మయూక వాళ్ళ అమ్మ ధనాన్ని ఒక పక్కకు తీసుకుని వెళ్ళి, రా అమ్మ నీతో కొంచెం మాట్లాడాలి అంటుంది. దాంతో ధన అయితే ఏంటి నాతో సీక్రెట్గా మాట్లాడాలి చెప్పు అని చెప్పి ధన అంటుంది. దాంతో మయూక అయితే అమ్మ అక్కడ ఉన్నది మన గీత కాదు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ధన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమంటున్నావే నువ్వు, మన గీతను పట్టుకుని గీత కాదు అంటావేంటి అని చెప్పి అంటుంది. అవునమ్మా అక్కడ ఉన్నది గీత కాదు, వేరే అమ్మాయి, గీత రూపంలో ఉన్న ఇంకొక అమ్మాయి అమ్మ అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ధన ఒక్కసారిగా షాక్ అవుతుంది. అమ్మ నువ్వు నాకు ఒక్క హెల్ప్ చేయమ్మా అని చెప్పి అంటుంది. దాంతో ధన అయితే చెప్పు చేస్తాను అని చెప్పి అంటుంది. ఇక కొన్ని డాక్యుమెంట్స్ ఇచ్చి గీతని సంతకం పెట్టమనమ్మా అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ధన అయితే వెళ్ళి అమ్మ గీత ఈ డాక్యుమెంట్స్ మీద సంతకం పెట్టవా అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న పరిమళ అయితే సరేనమ్మా అంతేనా తేలుగా పెడతాను అని చెప్పి పరిమళ ఆ డాక్యుమెంట్స్ తీసుకుని తన పేరు పరిమళ అని చెప్పి సంతకం పెడుతుంది. ఇక అది చూసి మయూక అయితే చాలా సంతోషిస్తుంది. ఇప్పుడు ఏ పెడుతుందో చూద్దామని చెప్పి మయూక ఆ డాక్యుమెంట్స్ తీసుకొని చూస్తుంది. చూసేసరికి పరిమళ అని చెప్పి సంతకం పెడుతుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న మయూక ఒక్కసారిగా చాలా సంతోషిస్తుంది. ఇప్పుడు కదా నువ్వు అసలైన గీతవు కాదని అందరికీ నిరూపిస్తాను, పద ఇప్పుడు ఇంటికి అని చెప్పి మయూక ఆ డాక్యుమెంట్స్ అలాగే గీతను తీసుకుని ఇంటికి వస్తుంది. ఇక ఇంటికి రాగానే అందరినీ పిలిచి ఇలా అంటూ ఉంటుంది, ఇదిగోండి ఈ అమ్మాయి గీత కాదు పరిమళ, మన గీత రూపంలో ఉన్న పరిమళ, కావాలంటే చూడండి సంతకం పెట్టమంటే పరిమళ అనే సంతకం పెట్టింది అని చెప్పి మయూక అందరికీ ఆ డాక్యుమెంట్స్ చూపిస్తుంది. అది చూసి అక్కడ ఉన్న మహారథి విరూపాక్షి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న గీత అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక మయూక అయితే ఇక్కడ ఉన్నది గీత కాదు వేరొక అమ్మాయి, ఎవరో ఇదంతా కావాలనే నాటకం ఆడుతున్నారు అని చెప్పి మయూక అందరి ముందు అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న జాగృతి అఖిల్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఇది ఈ అమ్మాయిని వెంటనే ఇంట్లో నుండి బయటకు పంపించేయండి, మన గీత నిజంగానే చనిపోయింది అని చెప్పి మయూక అంటుంది. ఆ మాట విని విరూపాక్షి మహారథి అయితే కంగారు పడుతూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.